Thirty first దావత్ వీళ్ళు ఇంకా రాలేదేంది? వచ్చేసారా? కూసో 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 కూసో. వచ్చేసినామన్నా? హే కూసోరా నువ్వు. వచ్చేసినాం అన్నా, వచ్చేసినామన్నా, వచ్చేసినాం వచ్చేసినాం. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అన్నా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అన్నా. హే అవును, happy new year, happy new year, advance happy new year ఇద్దరికి, ఇద్దరికి happy new year, advance happy new year అన్నా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ రా. ఓకేనా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ఇద్దరికి. దావత్ ఏదన్నా? దావతి దావత్ ఏది? తొందర ఎందుకురా నీకు? ఇదిగో దావత్. ఏందన్నా ఇది? ఎటు చూసినా వాటర్ లెక్కనే ఉన్నాయి, ఏందన్నా ఇవి? అవును ఏందన్నా అది మొత్తం వాటర్ లెక్కనే ఉంది. అరే పిచ్చోళ్ళారా, ఇది వాటర్ లెక్క ఉన్న మందురా, మందు. తాగి చూడండి తెలుస్తుంది. సరేనా, నువ్వు ఎట్లయితే గట్లా తాగుదాం, ఏదైతే అది పోసి తాగుదాం. సరేనా, తాగుదాం, ఏదైతే తాగుదాం. ఏది పద్ధతి? తాగు తాగురు, పోస్తున్నాను. ముగ్గురికి ముగ్గు గ్లాసు. అరే ఫస్ట్ కొంచెం కొంచెం తాగాలి రే. ఫస్ట్ నీకు, తర్వాత నీకు, తర్వాత నాకు. ఓకే రమన్ తాగురా తాగురా. Thanks అన్న. అన్న ఇదేందన్నా సగమే పోసినావు? ముందు తాగి చూడరా తెలుస్తుంది ఎందుకు సగం పోసినావు. నువ్వు కూడా తాగరా. సరేనా తాగుదాం. ఏ తాగురా. ఘాటు ఉందిరా. సరేనా తాగుతాం.
నిజంగానే ఘాటు ఉందన్నా, ఘాటు ఉంది. టఫ్ ఏదన్నా చికెన్ ఏది బగారా ఏది? ఘాటే ఉంటుందిరా, ఘాటు ఉంటుంది. వస్తుంది ఆగరా. ఈ చికెన్ బగారా మీరేంట్రా చేసుకుంటే ముందు ఆగరు ఇద్దరు. అయ్యో సారీ అన్న, సారీ సారీ సారీ. ఇగో చేసేసి చేసి చేసి. అయ్యో సారీ అన్న, సారీ అన్న, చేసి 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 చేసి. ఏందిరా ఇప్పుడు చెప్తున్నావు చేస్తానే? తాగబే తాగు. సరే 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 సరే. ఏ తాగరా. సరేనా సరేనా, తాగుతున్నా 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 తాగుతున్నా. ఘాటు ఉందన్న, ఘాటు. తాగురా, ఘాటు ఉంటుంది, ఘాటు ఉంటుంది. మీ క్లాస్లో ఏందన్నా అప్పుడే అయిపోయినాయి? ఏదో అలా అయిపోయిందన్న, బాగుందన్న. కానీ అవునన్నా, బాగుందన్న, బాగుంది బాగుంది. బాగుంటుందిరా, బాగుంటుంది. సరే గ్లాస్ ఇటు they, glass ఇటు they. ఇగోనా, ఇగో గ్లాస్, ఇగో ఇగోనా గ్లాస్. తేరా తేరా. బండ వేసుకుంటారు కదా ఇద్దరు. టీన్ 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 టీన్. అయ్యో తాగురు తాగురా తాగురు అన్నా. కానీ కానీరా. సరేనా, రైట్ రైట్. సరే రైట్ రైట్ రైట్. నీ కళ్ళేంద్రా అట్లున్నాయి? నా కళ్ళకి ఏమైందా? మంచిగానే ఏం లే.
ఆడి కండ్లకి ఏముంటాయన్న, నువ్వు తాగు, ఏముంది బర్రె కండ్లు అని. తాగు, నువ్వు తాగు. నువ్వు చెప్పింది కరెక్టేరా. ఏ గ్లాసిరా, గ్లాసి, నీ గ్లాస్ ఊరినా. ఇదిగో ఇదిగో ఇగో నా గ్లాస్, ఇగో. ఇరా ఇరా. వీడి కళ్ళు ఏదో తేడా కొడుతున్నాయిరా. ఆడి కళ్ళు తేడా అంటే అన్న నువ్వు పోయి. రే తాగురా, తాగు. సరే తాగు తాగు తాగురా నువ్వు కూడా. తాగుతున్నా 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 తాగుతున్నా. రే రే లేబే, ఎవరినిరా బే అంటున్నావు? ఏమో నిన్నే బే, లే. నన్ను బే అంటున్నావు నువ్వు? ధైర్యమైన నన్ను బే అన్నకి? రే థర్టీ ఫస్ట్ తాగుతురా, ఎందుకురా ఇవన్నీ, ఎందుకురా? రే నువ్వు ఆగురా. అరే నా రా, అరే అన్నంట్రా. రే చంటి ఎందుకురా గొడవలు ఇవి? రే నిన్ను ఆగమని చెప్పినా కదరా. ఏమి రో ఎక్కువ మాట్లాడుతున్నావు, గమ్మున మందా బరాబర్ మాట్లాడతా. నువ్వేంద్రా ఊన మాట్లాడేది? చంటిరా చంటి, సీ ఫర్ చంటి. నువ్వేందా చెప్పి నాకు తాగని? వచ్చు ఉచ్చు మీద తాగరా, ఏం బిక్కుతావురా? అరే చంటి ఏంద్రా ఈ గొడవలు థర్టీ ఫస్ట్ రోజు, ఆపండ్రా. నువ్వు ఊకోవే, మా అద్దరా నువ్వు ఊకోనువే. అరే అన్ బే అన్న బే.
మస్తు మాట్లాడుతున్నావు బే, కమ్మనుడు బే. నన్ను నన్ను బే అంటావరా? చంటి అని బే అంటావరా? అయిపోయినారా, అయిపోయారా మీరు, అయిపోయారా, ఆగుర్రా. అరే చంటి, ఎవరికిరా ఫోన్ చేస్తున్నావు? ఎవరికిరా? అరే ఎందుకురా గొడవలు ఇవన్నీ? నన్ను నన్ను బే అంటారా మీరు? నన్ను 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 బే అంటారా? అవురా. ఏ నువ్వు గమ్మునుండ్రా. హలో పోలీస్ స్టేషన్ చేయరా, ఎవరు ఫోన్ చేసి చేయరా, నేనే వస్తాను, చేయరా చేయరా, నువ్వు చెయ్యి, చేయరా వస్తాను. పోలీసా? ఈడేందో చేయి అంటుండు, ఈడేమో పోలీసులు అంటుండు. వామ్మో ఇంపు. అన్నా అన్నా ఆగనా అన్నా, అట్లా వేసిపోతావు ఏందన్నా అన్నా? వెళ్ళిపోయాడు. ఏ నువ్వు ఆపరా యాక్టింగ్, నువ్వు అని అట్లా వెళ్ళిపోయింది ఏందన్నా? ఏం కాదులే మరి లేకపోతే ఏమైనా థర్టీ ఫస్ట్ దావతు, మూడు బీర్లు బగారా అంతేనారా దావత్? ఎట్లా ఉండాలి, ఎక్కువ ఉండాలి దావత్. గ్లాస్ అన్నా ఏం అనుకోడుగా అన్న, ఏమన్నా గ్లాస్. రే నువ్వేం భయపడకరా, కానీ నీ యాక్టింగ్ చూసి మస్తు భయపడాడు ఉరుకుడు ఒకటి. అది మాత్రం నిజమన్నా, మస్తు భయపడ్డాడు.